ఓం నమః శివాయ్. మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. మిథున రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఏడు సోమవారం, చైత్ర మాసంలో శుక్లపక్ష దశమి తిథి నాడు పుష్య నక్షత్రంలో ధృతి అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం పదకొండు యాభై ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు యాభై వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు నలభై ఒక్క నుండి తొమ్మిది పదమూడు వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాశూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. మిథున రాశివారికి కొత్త వ్యక్తి రాక మరియు అతనితో మీ సాన్నిహిత్యం మీ వృత్తి జీవితంలో మంచి మార్పులను తెస్తాయి. మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించవచ్చు. రాబోయే కొన్ని అవకాశాల విజయం మీ సామర్థ్యాలను తెరపైకి తెస్తుంది. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తుల అంచనాలను మీరు అందుకోగలరు. మీరు ఎన్ని ఇబ్బందులు మరియు కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ మీ కృషి మరియు కృషితో పని రంగంలో మీ గుర్తింపును నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు మీరు మీ కృషికి మరియు కృషికి ప్రతిఫలం పొందవచ్చు. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యాయి. మీరు మీ జ్ఞానంతో పరిష్కరించారు. ఈ పని మీకు ఒక ప్రత్యేక గుర్తింపును ఇవ్వగలదు. విజయం నుండి లభించే సంతృప్తి మరియు ఆనందాన్ని దేవుడు ఇచ్చే ఉత్తమ ప్రతిఫలంగా పరిగణించవచ్చు. మీ పురోగతికి మీ కుటుంబం మరియు సహోద్యోగులు చాలా సంతోషంగా ఉంటారు. మీ జీవితంలో గతంలో ఏమి జరిగినా అవన్నీ ఒక పాఠంగా పనిచేస్తాయి మరియు మీ జీవితంలో అత్యుత్తమమైన వైపు మిమ్మల్ని తీసుకెళతాయి. మీ ఓర్పు మరియు నిగ్రహంతో దేవుడిని స్మరిస్తూ మీ పనిలో నెమ్మదిగా ముందుకు సాగడం మీకు ఎంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది త్వరలోనే మీకు వస్తుంది. మీ బాస్ లేదా సీనియర్ అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తున్నప్పుడు మీకు పని మరియు వ్యాపారానికి మంచి రోజు. ప్రేమ జీవితం ఈ రోజు మిమ్మల్ని అంతగా ఉత్తేజపరచదు. స్నేహితులతో లేదా పిల్లలతో సమయం గడపడం ద్వారా మీరు మంచి అనుభూతి చెందుతారు. కొంచెం ప్రయత్నం చేస్తే మీ కలలు సాకారం అవుతాయి. ఇప్పుడు మీ భాగస్వామితో ప్రతిదీ పంచుకునే సమయం ఆసన్నమైంది మరియు అతను ఆమె మీకు మంచి సలహాదారుగా మరియు ప్రేరణగా నిలుస్తారు. మీరు ఒంటరిగా ఉంటే ఈరోజు మీరు ఎవరినైనా ప్రత్యేకంగా కలుస్తారు. మొదట అతన్ని ఆమెను బాగా తెలుసుకోండి, ఆపై సంబంధాన్ని ప్రారంభించండి. మీకోసం కూడా కొంత సమయం కేటాయించుకోండి. భూమి, బ్యాంకింగ్ మరియు ఆర్థిక వృత్తులలో నిమగ్నమైన వ్యక్తులకు ఈ సమయం ప్రతిష్ట, గుర్తింపు మరియు సంపదను పొందే సూచన. ఈ రోజు మీరు అందరి అంచనాలకు అనుగుణంగా ఉంటారు మరియు మీ కదిలే అడుగులను ఎవరూ ఆపలేరు. పెద్ద సంస్థలు లేదా కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం కూడా ఉంది.
ఏదో జరగవచ్చు, అది చాలా వింతగా లేదా అశాస్త్రీయంగా అనిపించవచ్చు, కానీ మీరు దానిని చూస్తే ఈ జీవితమే మర్మమైనది. రిస్క్ తీసుకోవడానికి సిగ్గుపడకండి మరియు మీరు కోరుకున్న ఫలితాలను పొందడానికి పని చేయడానికి సిద్ధంగా ఉండండి. మనం దేనికోసం వెతుకుతున్నామో అదే మనకు లభిస్తుంది. ఈ సమయంలో మీరు ఆధ్యాత్మిక స్వభావం కలిగి ఉన్నారు. మీ నమ్మకాలను బలోపేతం చేసుకోండి మరియు కొత్తది నేర్చుకోవడానికి అవకాశాలను ఉపయోగించుకోండి. తల్లిదండ్రులు లేదా వారిలాంటి వారు మీకు జ్ఞానాన్ని ఇవ్వగలరు. అదృష్టం మీతో ఉంది. మీరు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు మరియు జీవితాన్ని విశాల దృక్పథంతో అన్వేషించడానికి సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని నిజంగా ప్రేమించే మరియు శ్రద్ధ వహించే మీ స్నేహితుల నుండి ఈ రోజు మీరు సలహా తీసుకోవాలనుకుంటారు. మీ ప్రియమైన వారి కోసం మీకు తగినంత సమయం లభిస్తుంది. ఇతరులపై అధికంగా ఆధారపడటం మిమ్మల్ని బలహీనపరుస్తుందని గుర్తుంచుకోండి. ఆత్మవిశ్వాసం మీకు తప్పులు చేయడానికి మరియు వైఫల్యాన్ని ధైర్యంగా ఎదుర్కోవడానికి స్వేచ్ఛను ఇస్తుంది. ఈరోజు మీ భాగస్వామితో బయటకు వెళ్లడానికి మంచి సమయం. ఈ సమయాన్ని కాస్త సరదాగా మాట్లాడుకుంటూ ఆనందించండి. ఎలాంటి నిబద్ధతకు దూరంగా ఉండండి. అదే సమయంలో మీ భాగస్వామి భావాలను అంచనా వేయడానికి ప్రయత్నించవద్దు. మీ భాగస్వామి కూడా వేడుక మూడ్లో ఉన్నారు మరియు ఎలాంటి నిబద్ధతకు దూరంగా ఉండాలనే మూడ్లో ఉన్నారు. ప్రస్తుతానికి ఇదంతా కొంచెం అకాలమే అయినప్పటికీ మీ ఈ సంబంధం మరింత లోతుగా విస్తరిస్తుంది లేదా విజిల్లాగా వినిపించి ఆ తర్వాత చెదిరిపోతుంది. మంచి సమయాలను ఆస్వాదించండి. ఈరోజు మీరు మీ సహోద్యోగులతో మరియు కస్టమర్లతో మెరుగైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. అనారోగ్యంతో ఉన్నవారు ఇంటి నుండి పనిచేయడం ప్రారంభించవచ్చు. అయితే మీ అద్భుతమైన నైపుణ్యాలు అవసరమయ్యే కొత్త పని చేయడానికి ఈ రోజు మంచి రోజు. ఇది మీ పని నాణ్యతను ఊహించని విధంగా మెరుగుపరుస్తుంది మరియు ప్రయాణాలలో వృధా అవుతున్న సమయాన్ని కూడా ఆదా చేస్తుంది. మీ తల్లిదండ్రులు లేదా ఇంట్లో ఎదుర్కొనే ఏదైనా సంక్షోభం మీ మతపరమైన మొగ్గును మరింత పెంచుతుంది. అటువంటి పరిస్థితిలో మీ ప్రియమైన వ్యక్తి మీకు ఓదార్పునిస్తారు. మీ ప్రియురాలికి మీ ప్రేమను వ్యక్తపరచడానికి ముద్దులు, కౌగిలింతలు, పువ్వులు, చాక్లెట్లు లేదా ఏదైనా ప్రత్యేక బహుమతితో పాటు మీ సమయాన్ని అతనికి ఆమెకు ఇవ్వండి. ఈరోజు మీరు మీ స్నేహితుల నుండి సలహా మరియు మార్గదర్శకత్వం పొందవచ్చు. ఇతరులపై ఆధారపడకండి, ఎందుకంటే అది మీకు దుఃఖాన్ని మాత్రమే కలిగిస్తుంది. మీ మీద మరియు మీ జీవిత భాగస్వామి మీద నమ్మకం ఉంచండి మరియు మరెవరి ప్రభావానికి గురికాకండి. మీరిద్దరూ ఒకరికొకరు పూర్తిగా అంకిత భావంతో ఉన్నారు మరియు మీ సంబంధం జీవితాంతం ఉంటుంది. ఈ రోజు మీకు సాధారణ రోజు కానుంది. మీ స్నేహితుల్లో ఎవరితోనైనా మీరు వాదనకు దిగే అవకాశం ఉంది.
మీరు మీ కార్యాలయంలో ఏ పనిలోనైనా తొందరపడకుండా ఉండాలి మరియు రాజకీయాల వైపు అడుగులు వేసే వ్యక్తులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు అవసరంలో ఉన్న వ్యక్తికి సహాయం చేయడానికి ముందుకు వస్తారు. మీ ఏకపక్ష స్వభావం కారణంగా మీరు పెద్ద తప్పు చేయవచ్చు. పనిలో మీ సృజనాత్మక ఆలోచన కొన్ని అద్భుతమైన ఫలితాలను ఇచ్చింది. మీ ప్రయత్నాలకు ప్రతిఫలాలను కూడా మీరు ఆశించవచ్చు. మీ వ్యాపారంతో వచ్చే ప్రశంసలు మరియు ప్రతిష్టను ఆస్వాదించండి. మీ మీద మరియు మీ లక్ష్యాల మీద నమ్మకం మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తుంది. ఫలితాలు అద్భుతంగా ఉంటాయి కాబట్టి ఎలాంటి రిస్క్ తీసుకోవడానికి కూడా వెనుకాడకండి. డబ్బుకు సంబంధించిన విషయాలు మీ నిస్తేజమైన జీవితానికి ఉత్సాహాన్ని తెస్తాయి. అవకాశం, యాదృచ్ఛికం లేదా అదృష్టం, మీరు దేనిని నమ్మినా అది ఈరోజు మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీ తండ్రి లేదా అధికారి వంటి వ్యక్తి సలహా తీసుకున్న తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోండి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. మీరు మీ కెరీర్ను మార్చుకోవాలనుకుంటే కొంత సమయం వేచి ఉండండి. ఈరోజు చట్టపరమైన విషయాలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ స్నేహితులు మీకు మంచి సలహా ఇస్తారు కాబట్టి వారి గురించి కూడా ఆలోచించండి. ఈరోజు మీరు మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో గడపగలిగే కొంత ఖాళీ సమయాన్ని పొందుతారు. మీ విశ్వాసం కారణంగా ఈ రోజు ప్రతి పని ఆహ్లాదకరంగా మరియు సులభంగా మారుతుంది. మీరు కూడా తప్పులు చేయవచ్చు, కానీ వాటి నుండి నేర్చుకోండి మరియు తప్పులను పునరావృతం చేయకుండా ఉండండి. ఈరోజు జాగ్రత్తగా ఉండండి. మీ ప్రత్యర్థులు మీకు వ్యతిరేకంగా పథకాలు వేయడం ద్వారా మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తారు, కానీ మీరు వారిని సులభంగా గెలవగలుగుతారు. తమాషా ఏమిటంటే మీరు సాధించిన విజయానికి వారే మిమ్మల్ని ప్రశంసించాల్సి ఉంటుంది. ఈ తీవ్రమైన పరిస్థితిని కొంచెం తేలికపరచడానికి స్నేహితులతో కొంత సమయం గడపండి. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ పశ్చిమం. ఖచ్చితంగా ఈరోజే పశ్చిమం వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు పచ్చి పెసలు దానం చేయండి, ఆదాయం పెరుగుతుంది.